నువ్వు ప్రభువుకు వెనక పెట్టిన ప్రతిరోజు 1000 రోజులు లాస్ ఒక్కరోజు అనుభవిస్తూ ఉంటావు. ఇది దేవుని మాట. నువ్వు ఎక్కడైనా చేసుకో, శాపం అది. 1000 రోజులు లాస్ అనుభవిస్తావు. ప్రతి ఆదివారం ఏదో కోట్లు సంపాదించేస్తానని పెద్ద కూర్చుని పోతావు కదా పనిలో. 1000 రోజులు లాసు ఒక్కరోజు వచ్చేస్తుంది. 1000 రోజులైనా లాసును పూడ్చుకోలేవు నువ్వు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎందుకంటే నువ్వు ఎవరిని మహోన్నతుని సెకండ్ ప్లేస్ ఇస్తున్నావు. ఒక రోజు కూర్చుని పోతాను, నేను నా పనిలో పార పట్టుకుంటాను, గుణపం పట్టుకుంటాను, 1000 తెచ్చేస్తానంటే శాపపు సొమ్ము అది, గుర్తుంచుకో. శాపపు సొమ్ము. ఆ దినం దేవుంది, దాన్ని దొంగిలించి మరీ నీవు 1000కి వెళ్ళావు. ఏమవుతుంది? నా సన్నిధిలో ఒక్క దినము గడుపుట. ఈ వాక్యాలు చెప్పడంలో మనం తిట్ట, చెప్పడంలో ఎందుకు అవసరం లేదు. 1000 దినాల కంటే శ్రేష్టం అనడం, 1000 రోజులు మానేయటం ఎందుకది అవసరమేముంది? నువ్వు పెద్ద వేషగాడివి అనమాట. నీకంటే పెద్ద ఆస్కార్ నటులు ఎవరు ఉండరు. దేవునికి స్థుతి కలుగునుగాక. దయచేసి బైబిల్ని నమ్మి గొప్పవాళ్ళు కాలేని వాళ్ళు ఎవరు లేరు. బైబిల్కు వెనకబెట్టి మహాగణుడుగా మారిపోయిన వాడు ఒక్కడు కూడా లేడు. తీర్మానం చేసుకోండి మీరే. ప్రభువుని విడిచి మీరేం సాధించలేరు. నాకు వేరుగా ఉండి తెలుసు మనకు అసాధ్యం, కానీ ఏదో బురదలో ప్రాకులాట, బురదలో పరుగులాట అవుద్దా? కాలు దిగిపోతుంటాయి, జీవితం అక్కడే ఉంటుంది. ఎంత పరిగెత్తు అక్కడే ఉంటుంది. ఎంత పరిగెత్తు కుక్క తోక వంకర అంతే ఉంటుంది, గొర్రె తోక బెత్తిడి అన్నట్టుగా. నువ్వెంత పని చేయి, 6 ఊర్లు 7 ఊర్లు వెళ్ళినా ఆ 3 సార్లే ఉంటాయి. 3 ఊర్లు పోయి పెద్ద పెద్ద అడుక్కోవటాలు ఏదో చేసుకోవడం ఆ 3 సార్లే ఉంటాయి. No development. దేవునికి స్తోత్రం కలిగినగా. నీ మానసిక వేదన పోదు, నీ అప్పులు తిప్పలు తప్పవు, నీ ఒంటికి నొప్పులు తప్పవు. దేవునిని రెండో ప్లేస్లో పెడితే గుర్తుంచుకో. శాపం ఇదే, శాపం, శాపము వాస్తవం. ఇది శాపపు కూడు. ప్రభువుని ప్రక్కన పెట్టాలన్న తలంపు ఎప్పుడైనా వస్తే గుర్తుంచుకో, నిన్ను సాతానుడు చాలా సులువుగా చిక్కులో పెట్టే పాపములో నెడతన్నాడు అని. దేవునికి స్తోత్రం కలిగునుగా.